రేపే చివరి కార్తీక శనివారం. ఇది పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. కాబట్టి ఇక ఈ సంవత్సరంలోనే మనకు చివరి శనివారం కార్తీక శనివారం. కావున ఏంటంటే ఈ విధంగా మీరు దీపారాధన చేసుకొని ఇంట్లో ఇంట్లో వెంకటేశ్వర స్వామి వారి మీ దీపం ముందు దీపం పెడితే మీ జాతకం మారిపోతుంది, మీకు అష్టైశ్వర్యాలు కలుగుతాయని చెప్పవచ్చు. ఈ యొక్క దీపం ఏంటంటే మీ యొక్క జాతక సమస్యల్ని కూడా తీర్చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే దీపారాధన చేసుకోండి, సరిపోతుంది. అలాగే వచ్చేసి ఇక చిన్న పరిహారం చేసుకోండి, మంచి ఫలితాలు వస్తాయి, మీ కోరికలు తీరిపోతాయి, మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది, మీ ఇంటి పరంగా కూడా మీకు చక్కగా ఉంటుందని చెప్పవచ్చు. కాబట్టి ఏంటంటే శనివారం కొన్ని కొన్ని నియమాలను ఆచరించుకుంటూ ఒక పిండి దీపం పెట్టుకుంటే సరిపోతుందండి. చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. పిండి దీపం అంటే అందులో ఒక వస్తువుని పెట్టి మనము వేసి పెట్టుకోవడం వల్ల ఇంకా అద్భుతాలను చూడవచ్చు అనమాట. ఈ దీపాన్ని ఎలా వెలిగించాలి, ఎలా వెలిగిస్తే ఎలా శుభ ఫలితాలు వస్తాయి, మన జీవితం మన జాతకం ఎలా మారిపోతుందో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోను పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే మనము కార్తీక సోమవారాలకు ఎంత ప్రాధాన్యత ఇస్తామో శనివారాలకు కూడా అంతే ప్రాధాన్యత ఇస్తుంటాం. శనివారం వెంకటేశ్వర స్వామికి అంకితం చేయబడుతుంది, అలానే కాకుండా శనిదేవుడికి కూడా అంకితం చేయబడుతుంది. కాబట్టి ఈరోజు అంటే మనం దీపం పెట్టుకుంటాం కదా, ఆ దీపం ఏంటంటే భగవంతుడికి చేరుతుంది, ఆ వెంకటేశ్వర స్వామికి చేరుతుందనమాట. అలానే కాకుండా మనం వెంకటేశ్వర స్వామిని అనుగ్రహం కలగాలని, అలాగే వచ్చేసి మనకు స్వామివారికి ఇష్టమైన దీపం పెట్టాలని మనం అనుకుంటూ ఉంటాము. చాలామంది కూడా శనివారం పిండి దీపారాధన చేస్తుంటారు. పిండి దీపం చేయడం వల్ల కోరికలు తీరిపోతాయని నమ్ముతూ ఉంటారు. అలానే కాకుండా కుబేరుల్లాగా మారుతారని అనుకుంటుంటారు. కానీ పిండి దీపం కూడా మనం ఏంటంటే ఈ విధంగా పెట్టుకోవడం వలనైతే మంచి ఫలితాలు వస్తాయన్నమాట. మన జీవితంలో ఉండే కొన్ని రకాల సమస్యలు పోతాయి. కొంతమందికి ఏంటంటే ఎప్పుడు చూసినా కానీ జాతకంలో ఏదో ఒక సమస్య వస్తూ ఉంటుంది, ఇబ్బంది వస్తూ ఉంటుంది, శని పట్టి పీడిస్తుంది, శని వల్ల కూడా చాలా బాధపడిపోతుంటారు కదా. అలాంటి వాళ్ళు ఒక్కసారి దీపం పెట్టండి, మీ సుడి తిరిగిపోతుందని చెప్పవచ్చు. ముఖ్యంగా శనివారం కొన్ని నియమాలను ఖచ్చితంగా ఆచరించాలి. అలా ఆచరించేసుకొని మనము ఈ దీపం పెట్టుకుంటే మాత్రం బ్రహ్మాండమైన రిజల్ట్ అయితే మనకు వస్తుందన్నమాట. శనివారం రోజు ఏంటంటే ఉదయాన్నే లేవాలి, సూర్యోదయానికి ముందే నిద్రలేచేసి చక్కగా కార్తీక స్నానం ఆచరించవచ్చు. చన్నీళ్ళతో స్నానం ఆచరిస్తే మంచిది. కుదరకపోతే గోరువెచ్చటి నీటితో స్నానం చేసి ఇంటిని వాకిని శుభ్రం చేసుకోండి. శనివారం చక్కగా స్నానం చేసేటప్పుడు ఎవరికైతే విపరీతంగా శని బాధలు ఉంటాయో అలాంటి వాద అలాంటి వాళ్ళు నీళ్ళలో కర్పూరం పొడి ఉంటుంది, పచ్చ కర్పూరం పొడి వేసుకొని స్నానం చేయొచ్చు. లేదంటే కర్పూరం ఆయిల్ అనేది మనకు మార్కెట్లో దొరుకుతుంది, దాన్ని మనం తెచ్చుకొని ప్రతి శనివారం ఒక రెండు లేదా మూడు చుక్కలు ఆ నూనె నీటిలో వేసేసుకొని స్నానం చేస్తే చాలా మంచిది. ఒక మూడు డ్రాప్స్ వేసుకొని స్నానం చేయవచ్చు. అది ఒకవేళ అది కుదరకపోతే మన ఇంట్లో ఉంటే కర్పూర బిళ్ళ తీసుకొని దాని చేతిలో పిసికి ఆ కర్పూర నీళ్ళల్లో వేసుకొని దాన్ని స్నానం చేసేసుకుంటే జాతక దోషాలు పోవడానికి అవకాశం ఉంటుంది. మెల్లమెల్లగా మన జాతకంలో ఉండే శని ప్రభావం అనేది తగ్గడానికి అవకాశం ఉంటుందని శాస్త్రం చెప్తుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఇంకా అలానే కాకుండా స్నానం చేసిన తర్వాత ఉతికిన బట్టలు ధరించి పూజ గదిలో వెంకటేశ్వర స్వామి పటాన్ని క్లీన్ చేసుకొని వెంకటేశ్వర స్వామి పటానికి గంధము, కుంకుమ, పసుపుతో బొట్లు పెట్టి స్వామివారికి అంటే ఎర్రటి పుష్పాలను సమర్పించాలి. ఆ తర్వాత ఈరోజు తులసి దళాలను సమర్పించాలి. తులసి దళాలు సమర్పించిన పూజ వెంకటేశ్వర స్వామికి చేరదు, అలాగే పూజ అనర్థమని చెప్పవచ్చు. కాబట్టి ఒక రెండు లేదా ఐదు తులసి దళాలను స్వామివారి పటం ముందు పెట్టి పిండి దీపారాధన చేసుకోండి. నార్మల్గా ఏంటంటే అందరు కూడా బియ్యం పిండి, గోధుమ పిండి కలిపి పిండి దీపాలు చేస్తుంటారు. మీరేంటంటే బియ్యం పిండితో చేసుకోవచ్చు. బియ్యం పిండిలో కొద్దిగా గోధుమ పిండి కలిపితే అంటే చేయరాని వారికి బాగా చేస్తుందని నమ్ముతుంటారు. ఇలా గోధుమ పిండి ప్రమిదల్ని చేసుకోండి గోధుమ పిండితోటి. ఒకవేళ బియ్యం పిండిలో ఒక చిటికెడంత పసుపు, ఆ తర్వాత వచ్చేసి బెల్లం నీటితో కలుపుకొని మనం ఏంటంటే ప్రమిదల్ని తయారు చేసుకుంటే చాలా మంచిది. అలా ఒకవేళ కుదరకపోతే ఆ బెల్లం అంటే లేకపోయినా ఆ సమయానికి మీకు కుదరకపోయినా బియ్యం పిండిలోనే చిటికెడంత పసుపు, ఆ తర్వాత కొంచెం కర్పూర పొడి కలిపేసి దాంతో కూడా మనం ప్రమిదం చేసుకోవాలి. ఎప్పుడు కూడా పిండి దీపం కూడా చేయకూడదు. పిండి దీపాలు రెండు చేసుకోవాలి, రెండు పెట్టుకోవాలి ఆ వెంకటేశ్వర స్వామికి. అలా రెండు పిండి దీపాలు చేసేటప్పుడు ఆ పిండి ప్రమిదల పైన ఏంటంటే గోవింద నామాన్ని వేసేసుకొని చక్కగా స్వామివారి పటం ముందు పెట్టేసి మనం ఏంటంటే మన స్తోమత తగ్గట్టు నువ్వులను కానీ ఆవనేతిని కానీ పోసేసి ఒక ఒత్తిని వేసి మళ్ళీ దీపం పెట్టకూడదు. ఒక ఒత్తిని రెండు ఒత్తులను ఒకటిగా చేసేసి దీపం పెట్టాలి. ఏక ఒత్తి దీపం కేవలం అలాంటి దీపాన్ని మనం ఇంట్లో పెట్టకూడదు. ఒకవేళ మీకు వెలిగించాలనిపిస్తే ఒక్కొక్క ఒత్తిని విడివిడిగా వేసేసి మీరు దీపం పెట్టుకోవచ్చు. అలా కూడా మీ దీపం పర్ఫెక్ట్గా భగవంతుడికి చేరుతుందనమాట. ఆ తర్వాత దీపం పెట్టేసుకున్న తర్వాత మీరు ఏం చేయండి అంటే చక్కగా మీకు జాతకంలో చాలా ఇబ్బందులు వస్తున్నాయి, చాలా బాధపడిపోతున్నారు, రాహుకేతు ప్రభావాలు తీవ్రంగా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాయి, ఎంత పని చేసినా మాకు కలిసి రావటం లేదు, జాతక సమస్యల వల్ల అయితే మేము చాలా ఇబ్బంది పడిపోతున్నాము, ఏది కూడా జరగటం లేదనుకున్నా కానీ అది నెరవేరటం లేదని బాధపడిపోతుంటారు కదా. అలాంటి వాళ్ళు ఈరోజు గుర్తుపెట్టుకొని చక్కగా అండి మీరు చిన్న బెల్లం ముక్కను వేసేసి మీరు దీపం పెట్టండి. అంటే పిండి దీపంలోని చిటికెడంత బెల్లాన్ని వేసేసి దీపారాధన చేస్తే జాతక దోషాలతో పాటు అనేక రకాల జాతక సమస్యలు అయితే నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఈ దీపం ఏంటంటే ఖచ్చితంగా నైంటీ నైన్ పర్సెంట్ మనకు పనిచేస్తుందని చెప్పవచ్చు. అంత చక్కగా ఈ దీపం మనకు ఉపయోగపడుతుంది. బెల్లం అనేది దైవానికి నివేదన అవుతుంది కాబట్టి ఏంటంటే బెల్లాన్ని మనము దీపం పెట్టి అందులో వేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా మన యొక్క జాతకం జీవితం మారుతుంది. వేసేటప్పుడు సంకల్పం చెప్పుకొని వేసుకుంటే ఇంకా చాలా మంచి చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అలానే కాకుండా మన కష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. కొన్ని ప్రభావాల నుంచి బయటపడగలుగుతారు. రాహు కేతు ప్రభావాల నుంచి కుజ కుజ దోషం నుంచి కూడా మీరు బయటపడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా దీపారాధన చేసుకొని సరిపోతుంది. ఆ తర్వాత తులసి కోట దగ్గర కూడా మనం ఏంటంటే దీపం పెట్టాలి. తులసి చుట్టూ కూడా ఒక మూడు లేదా ఐదు ప్రదక్షిణాలు చేసుకొని నమస్కారం చేసుకుంటే సరిపోతుంది. ఇంట్లో సింపుల్గా ఈ విధంగా పూజ చేసుకోండి. ఒకవేళ కుదరకపోతే ఇదే దీపం మీరు రోజు ఇలాగే దీపం పెడతారు, అలా పెట్టేసి అందులో కూడా బెల్లం ముక్కను వేసుకోవచ్చు. అలా కూడా ఏం కాదు, కానీ పిండి దీపం ఎక్కడ వెంకటేశ్వర స్వామికి ఇష్టం కాబట్టి అలా పెట్టుకోవడం వల్ల మంచి ఫలితాలు వస్తాయని శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి ఆ విధంగా ఆచరించండి, సరిపోతుంది. అలానే కాకుండా ఇంకోటి ఏంటంటే మనకు చాలా వరకు కూడా శని బాధలు ఉంటూ ఉంటాయి. శని బాధని పీడిస్తూ ఉంటుంది. శని మూడు దశలకు కూడా నడుస్తుంది కదండి. మానవ జీవితంలో మూడు దశలుగా శని ఏర్పడుతుంది. ఆ దశల వారి శనిగా మనం తొలగించుకోవాలంటే మనం ఏం చేయాలంటే ప్రతి శనివారం కూడా శని ఆలయానికి వెళ్ళేసి శని ఆలయంలో ఏంటంటే వీలుంటే దీపారాధన చేయండి. కుదరకపోతే ఇంట్లో దీపం పెడితే అందులో ఏంటంటే మీరు మిరియాలు ఉంటాయి కదా, వాటిని రెండు తీసుకొని కొంచెం దంచేసి ఆ మిరియాలను మనం దీపంలో వేసేసి వెలిగించుకోవాలి. డైరెక్ట్గా కూడా ఒక మిరియాన్ని వేయచ్చు, కానీ ఆ మిరియాన్ని ఏంటంటే మళ్ళీ దీపం కొండెక్కిన తర్వాత తొక్కే ప్రదేశంలో వేయకూడదు. ఒక చోటు పాతి పెట్టాలి దాన్ని. ఒక తులసి కోట మొదట్లో పెట్టుకోవచ్చు సైడుకు, అలా పెట్టుకున్న సరిపోతుంది. ఒకవేళ ఇదే దీపం మీరు శని ఆలయంలో వెలిగించుకుంటే మీకు బ్రహ్మాండమైన ఫలితాలు వస్తాయి. మీ జీవితాలు మారిపోయి మీకు అన్నీ కూడా సిద్ధిస్తాయని చెప్పవచ్చు. కాబట్టి వీలుంటే ఇలా కూడా మీరు ఆచరించేసుకొని ఫలితం పొందండి. ఇక తర్వాత ఈ విధంగా దీపారాధన చేసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి. జీవితం మారిపోతుంది. జీవితంలో ఉండే కొన్ని రకాల ప్రభావాలు తొలగిపోతాయి. పితృశాపాల నుంచి బయటపడగలుగుతారు. స్వామివారి యొక్క అనుగ్రహాన్ని కలిగించుకోగలుగుతారు. కాబట్టి ఈ విధంగా మీరు కార్తీక చివరి శనివారం రోజున ఈ విధంగా దీపారాధన చేసేసుకోండి, మంచి ఫలితం అయితే ఉంటుంది. ఇంకా తర్వాత వచ్చేసి ఈరోజు అంటే మనకు శనివారం కదా. శనివారం ఏంటంటే ఇంట్లో నుంచి బయటకు వెళ్ళేటప్పుడు కావచ్చు, లేదంటే మనం బయటకు వెళ్తున్నట్లయితే కాకి ఎదురొస్తే మనం ఏం చేయాలి, ఓం శనీశ్వరాయ నమః మనసులో అనుకొని బయ ఇంట్లో నుంచి బయటకు వెళ్ళాలి. అలా కనుక వెళ్తే ఇంకా మంచిదండి, ఇంకా మంచి ఫలితాలు వస్తే శని ఇంకా తగ్గే అవకాశం ఉంటుంది. వాస్తవానికి చెప్పాలంటే శనిదేవుడు చాలా మంచివాడు. శనిదేవుడికి మంచి చేస్తే శనిదేవుడికి తిరిగి మంచి చేస్తాడు, చెడు చేస్తే మనకు చెడు చేస్తాడు. ఎప్పుడు శనిని తిట్టకూడదు. శని పట్టి పీడిస్తుంది, శని వల్ల ఇబ్బంది కలుగుతుంది, శని వల్ల బాధలు కలుగుతున్నాయి. శని పేరును పదే పదే తీయకూడదు. ఒకవేళ తీసామనుకోండి మన జీవితంలో శని పెరుగుతుంది, తగ్గదు. కాబట్టి ఎప్పుడు కూడా శని గురించి మాట్లాడి తీయకండి. అలా మీకు ఒకవేళ సమస్యలు ఉంటే వాటిని పరిష్కారాలు చేయించుకోండి. వాటికి పరిష్కారంగా ఏదైనా పరిహారం చేసుకుని వాటి నుంచి బయటపడతారు. కాబట్టి ఇలా ఈ విధంగా ఆచరించుకోండి. అలానే కాకుండా కాకులకు కానీ కుక్కలకు కానీ అన్నం పెట్టాలి. మనం అన్నం అనే కాదు, ఇష్టాన్ని బట్టి మన దగ్గర ఏదైతే ఉంటుందో అది పెట్టుకుంటే మీకు ఉండే ఇబ్బందులను తొలగిపోవాలని చక్కగా సంకల్పం చెప్పుకుంటే ఆ విధంగా ఇబ్బందులు పోవడానికి అవకాశం అనేది అధికంగా ఉంటుంది. పురాణ గ్రంథాలు చెప్తున్నాయి కాబట్టి ఈ విధంగా ఆచరించేసి చక్కగా ఫలితం పొందండి. తర్వాత వచ్చేసి ఇంకోటి ఏంటంటే శనివారం కదా. శనివారం వెంకటేశ్వర స్వామికి రకరకాలుగా ముడుపు కడుతుంటారు, రకరకాలుగా పరిహారాలు చేస్తుంటారు కదా. ఈ చిన్న పరిహారం చేసుకోండి, ఖచ్చితంగా ఫలితం అయితే ఉంటుందన్నమాట. అలానే ఫలితాన్ని చూసి ఆశ్చర్యపోతారని చెప్పవచ్చు. ఏమీ లేదండి, సింపుల్గా వెంకటేశ్వర స్వామి పటం ముందు మన దీపారాధన చేసుకున్న తర్వాత మన పూజా కార్యక్రమాలు అయిపోతాయి కదా. అలా అయిపోయిన తర్వాత ఈ పరిహారం చేసుకోండి. కేవలం ఈ పరిహారానికి పదకొండు రూపాయలు కావాలి.
నార్మల్గా అందరూ కూడా పెద్ద పెద్ద ముడుపులు కడుతుంటారు. మనమంతా కట్టేంత సమయం ఉండదు కదా, కొంతమంది బిజీ బిజీగా ఉంటారు కదా, సమరం కుదరదు. అలాంటి కట్టాలనుకుంటాం, కట్ట కోరికలు ఉన్నాయి తీర్చుకోలేకపోతున్నాం, బాధపడిపోతుంటారు కదా. అలాంటి పరంగా పరంగా ఇప్పుడు చెప్పే పరిహారం ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. మీకు వెంటనే ఫలితం రాదు, కానీ నలభై ఎనిమిది గంటల్లో ఫలితాన్ని చూసే అవకాశం ఉంటుంది. ఈజీగా చేసుకునే పరిహారం అందరు కూడా చేసుకోగలుగుతారు. ముడుపు కట్టాలంటే కనుక మన బియ్యం ఒక్కలు అందరు పసుపు కొమ్ములు తమలపాకులు పెట్టుకొని మనం ముడుపు కడుతుంటాం. అంత సమయం మనకు ఉండదు, అవన్నీ తెచ్చుకునేంత వీలు ఉండదు కదా. కొంతమందికి ఈజీగా చేసుకునే పరిహారం ఒక విషయం గుర్తుపెట్టుకోండి, పెద్ద పెద్ద కోరికలు అయితే తీరవు, చిన్న చిన్న కోరికలు తీర్చుకోవాలనుకోవడానికి ఇది చక్కగా ఉపయోగపడుతుంది. ఒక రకంగా పెద్ద కోరికలు కూడా తీరే అవకాశం ఉంటుంది, కానీ సమయం చాలా పడుతుంది. అలానే కాకుండా చిన్న కోరికల పరంగా అయితే చాలా వరకు కూడా మనకు మంచి ఫలితం వస్తుందని చెప్పవచ్చు. అందుకే ఒక పదకొండు రూపాయలు తీసుకోండి. పూజా కార్యక్రమాలు తీసుకున్న తర్వాత పదకొండు రూపాయలు చేతిలో పట్టుకొని చక్కగా సంకల్పం చెప్పుకోండి. ఏ కోరిక తీరటం లేదో, ఏ కోరిక తీరక ఇబ్బంది పడిపోతున్నారు, ఏ కోరికను తీర్చుకోవాలనుకుంటున్న ఆ కోరిక ఏంటంటే ఈ డబ్బుని మీ చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత వెంకటేశ్వర పటం ముందు పెట్టుకొని పెట్టండి. పెట్టేసిన తర్వాత దాన్ని వదిలేయండి. వదిలేసి మీకు కోరిక తీరుతుంది కదా, దాన్ని ఏంటంటే డబ్బును ఒక ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవాలి. ఒక చిన్న డబ్బాలో ఎత్తిపెట్టే డబ్బాలన్నీ వేసేసుకోండి. ఎన్ని కోరికలు కోరుకున్నా ఎన్ని చేసుకున్నా కానీ మీరేంటంటే చక్కగా డబ్బాలో వేసుకుంటూ ఉండండి. నార్మల్గా మనకు ఒక నాలుగు శనివారాలు ఐదు శనివారాలు ఇవాళ అయిపోతాయి కదా. అయిపోయిన తర్వాత వాటిని తీసుకొని మన దగ్గరలో ఉండే వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళేసి అక్కడ ఏంటంటే ఉండిలో సమర్పించుకుంటే సరిపోతుంది. ఒకవేళ వెళ్ళలేము అనుకునేవారు తిరుపతికి వెళ్ళేటప్పుడు కూడా ఆ డబ్బు తీసుకెళ్ళి ఉండిలో వేయచ్చు. ఇలా చాలామంది ఆచరిస్తారు, ఇలా చాలామంది చేస్తుంటారు, పురాణాలు చెప్తున్నారు. కాబట్టి మీకేంటంటే మీ కోరిక తీరాక ఇబ్బంది పడిపోతున్నట్లయితే ఇలా చేసుకోండి. ఉండిలో వేయడం ఇష్టం లేకపోతే ఇంకొంచెం డబ్బులు కలిపి స్వామివారికి ఏదైనా నైవేద్యం కూడా చేసి పెట్టవచ్చు. లేదంటే ఆ డబ్బుతోనే మనం పిల్లలకు, చిన్నపిల్లలు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఏదైనా కొని పెట్టవచ్చు, దానంగా కూడా డబ్బుని ఇవ్వచ్చు. కానీ అలా కూడా మన ఫలితాలు ఉంటాయి. ఇంకా దానికి తోడు ఉండిలో వేసుకుంటే ఫలితం ఉంటుంది. పేదవారికి దానం చేసిన, పిల్లలకు దానం చేసిన అది భగవంతుడికి చేరుతుంది కదా, అలా కూడా మనకి ఫలితాలు ఉంటాయని చెప్పవచ్చు. కాబట్టి ఒకసారి ప్రయత్నం చేయండి. చివరి కార్తీక శనివారం కాబట్టి ఈ రోజున చేసే పరిహారానికి, ఈ రోజు పనులకు చాలా చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయండి. అలానే కాకుండా స్వామివారి అనుగ్రహం కలుగుతుంది. ఇప్పుడు చెప్పిన ఈ పరిహారం అండి, మనం ఏంటంటే ఒక అప్పు తీర్చుకోవడానికి చేసుకోవచ్చు, ఒక కోరిక తీర్చుకోవడానికి చేసుకోవచ్చు, లేదంటే మన జీవితంలో కొన్ని రకాల బాధల్ని తీర్చుకోవడానికి చేసుకోవచ్చు. అన్నీ కలిపి మనం కోరుకోకూడదు, ఒకసారి ఒక్కొక్కటి కోరుకొని పరిహారం చేసుకుంటే అలా మనకు ఫలితాలు వస్తాయని పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి ఆచరించి చక్కగా ఫలితం పొందండి. మీ యొక్క జీవితాన్ని మార్చుకొని జీవితం.